జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. ఇక్కడ నేను మీకు తయారు చేస్తూ చూపిస్తున్నది ఇప్పటికి చాలామంది అడగడం వలన వాళ్ళు చేసుకోలేము అంటే నేను తయారు చేసి స్వయంగా పంపిస్తూ ఉన్నాను. బ్యాక్ పెయిన్ కానీ, సయాటికా పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ, అప్పర్ బ్యాక్ పెయిన్ కానీ, మిడిల్ బ్యాక్ పెయిన్ కానీ, అలాగే నెక్ పెయిన్ కానీ, అలాగే తలనొప్పి కానీ, మీ శరీరంలో ఏ జాయింట్కి నొప్పి వచ్చినా సరే పైపోత లేపనం ఇదనమాట, బామ్ అనమాట. అన్ని నొప్పులకి దివ్యంగా పనిచేస్తుంది. దీనిని ఎక్కడైతే మీకు నొప్పి ఉందో అక్కడ రాసుకున్న తరువాత ఏం చేస్తారంటే ఒక్క 10 నిమిషాలు ఆగి గోరువెచ్చని నీటితో కాపడం కూడా పెట్టండి. అప్పుడు ఏదైతే పోర్స్ మీ చర్మం యొక్క రంధ్రాలు ఓపెన్ అయ్యి అందు లోపలికి ఈ మందు చొచ్చుకుని పోయి మీకు రిలాక్సేషన్ హాయిగా ఉంటుంది, ఉపశమనం కలుగుతుంది. కండరాలు ఎక్కడైతే వాచి నొప్పి పుడుతున్నాయో అవన్నీ రిలాక్స్ అవుతాయి. ఆ విధంగా మీ నొప్పిని హాయిగా తగ్గించుకోవచ్చు. అయితే ఇందులో పుదీనా పువ్వు, వాము పువ్వు, ముద్దకర్పూరం, పచ్చకర్పూరం, అలాగే నెయ్యి, కొబ్బరి నూనె, నీలగిరి తైలము, అలాగే తేనెమైనము వంటి దివ్యమైనటువంటి ఔషధాలను కలిపి తయారు చేయడం జరిగింది. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలని వీడియో కూడా నేను Dr Pradeep Vanapalli Facebook, Instagram, యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే ఉంటుంది. మరి దీనిని మీరు చేసుకోలేకపోతే ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ అడిగిన వారికి చేసి పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే ఇది పంపించే ప్రయత్నం మేము చేస్తాము. దీనితో పాటు అనేక ఔషధాల కోసం ఈ నంబర్లకి సంప్రదించగలరు. నేను Dr Pradeep Vanapalli. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.